హాయ్ అండి, welcome back to home Mantra. ఇవాళ వీడియోలో breakfast రెసిపీ దోశలు. రోజు తినే ఇడ్లీ దోశలు బోర్ కొట్టినప్పుడు ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. చేసుకోవడం చాలా ఈజీ ప్రాసెస్. అలాగే ఇందులో వెజిటేబుల్స్ అన్నీ వేసి చేసాం కాబట్టి టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఈ breakfast తయారు చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు రైస్ తీసుకోండి. మీరు ఏ రైస్ అయినా తీసుకోవచ్చు, రేషన్ రైస్ అయినా పర్లేదు, లేదా ఇంట్లో మనం కుక్ చేసుకునే రైస్ అయినా పర్లేదు. ఒక కప్పు తీసుకొని 1కి 2 సార్లు కడిగేసుకోండి. కడిగేసుకున్న తర్వాత ఇందులోకి వాటర్ పోసేసి కనీసం గంట, కుదిరితే 2 గంటలైనా నానబెట్టండి. ఇలా బియ్యం నానబెట్టిన తర్వాత చూడండి, బియ్యం అయితే పూర్తిగా నానిపోయి ఉన్నాయి కదా. మీకు టైం ఉంటే ఒక 2 గంటలు నానబెట్టుకోండి. తర్వాత ఈ బియ్యాన్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకోండి. మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు బాగా మెత్తగా గ్రైండ్ అవ్వలేదు, కొంచెం రవ్వ రవ్వగా ఉందనుకుంటే ఒక 2 టేబుల్ స్పూన్స్ బియ్యం పిండి వేసుకొని గ్రైండ్ చేశారంటే బాగా పేస్ట్ లాగా బ్లెండ్ అయిపోతుంది. ఇలా బ్లెండ్ అయిపోయిన ఈ పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకోండి. ఇలా పిండి మొత్తాన్ని మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం హీట్ అవ్వనివ్వండి. హీట్ అయిన తర్వాత అందులోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేయండి. ఆవాలు జీలకర్ర కొంచెం ఎర్రగా వేగిన తర్వాత ఇందులోకి వెజిటేబుల్స్ని యాడ్ చేయండి. ఇక్కడ నేనైతే తురిమిన క్యారెట్, అలాగే ముక్కలుగా కట్ చేసుకున్న క్యాప్సికమ్, టమాటా, ఉల్లిపాయని వేస్తున్నాను. మీరు వెజిటేబుల్స్ అనేది మీ ఆప్షన్ అండి. ఇందులో మీరు కావాలంటే క్యాబేజీ ముక్కలు వేసుకోవచ్చు, అలాగే మునగాకు, మెంతికూర ఇలాంటి వాటిని కూడా యాడ్ చేసుకొని కొద్దిగా అందులో ఉండే పచ్చివాసన అంతా పోయే వరకు వేయించుకోండి. మరి ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఇవేమీ ఇక్కడ కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. వాటిలో ఉండే పచ్చివాసన పోయే వరకు జస్ట్ ఆయిల్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే కరివేపాకును కూడా చాప్ చేసుకొని వేసుకొని కలుపుకోండి. ఇలా కొంచెం ఫ్రై చేసి తీసుకోవడం వల్ల దోశ తినేటప్పుడు వెజిటేబుల్ ముక్కలు సాఫ్ట్గా ఉంటాయి. కాబట్టి ఇలా కొంచెం ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇక్కడైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ముందుగా తయారు చేసి పెట్టుకున్న దోశ బ్యాటర్లోకి యాడ్ చేసుకోండి. ఇలా వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మీ రుచికి తగ్గట్టుగా ఉప్పుని యాడ్ చేసుకోండి. మీ రుచికి తగ్గట్టుగా ఉప్పుని వేసిన తర్వాత ఇందులోకి ఒక బంగాళదుంపని ఇలా తురిమి తీసుకుంటున్నాను. తురిమిన బంగాళదుంపని ఇలా వాటర్లో వేసుకొని పిండేసి తీసుకోవాలి. అప్పుడు అందులో ఉండే స్క్రాచ్ అనేది రాకుండా ఉంటుంది. ఇలా బంగాళదుంప తురుమును కూడా వేసిన తర్వాత ఇందులోకి నల్ల నువ్వులు లేదా తెల్ల నువ్వులు ఏ ఉంటే వాటిని 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. అలాగే ఇందులోకి సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకోండి.
ఇలా వెజిటేబుల్స్ అన్నీ వేసేసిన తర్వాత ఇప్పుడు ఒక స్పూన్తో బాగా కలుపుకోండి. ముందు స్పూన్తో మిక్స్ చేసుకుంటే బ్యాటర్ అనేది బాగా మిక్స్ అవుతుంది కాబట్టి స్పూన్తో ఇలా బాగా వెజిటేబుల్స్ అన్నీ దోశ బ్యాటర్లోకి కలిసిపోయేటట్టు కలుపుకోండి. చూడండి, కన్సిస్టెన్సీ అయితే ఈ విధంగా ఉండాలి. మీరు యాడ్ చేసుకునే వెజిటేబుల్స్ని బట్టి కన్సిస్టెన్సీ అనేది అటు ఇటుగా అవుతూ ఉంటుంది కదా. మీకు గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ కొంచెం వేడైన తర్వాత ఆయిల్తో ఇలా గ్రీస్ చేసుకోండి. ఇప్పుడు గెరిటతో దోశ బ్యాటర్ని తీసుకొని ప్యాన్లోకి వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇది నార్మల్ దోశ బ్యాటర్ లాగా స్ప్రెడ్ అవ్వదండి. మనమే ఇలా గెరిటతో నిదానంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకునేటప్పుడు కొంచెం మంటని లో ఫ్లేమ్ మీద పెట్టుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక సైడు పూర్తిగా కాలనివ్వండి. పూర్తిగా ఒక సైడ్ కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకొని రెండో వైపు కూడా దోశని బాగా కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ దోశని బాగా కాల్చుకోండి. ఇలా దోశ పూర్తిగా కాలిన తర్వాత ఇప్పుడు ఈ దోశని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. చూడండి, ఎంత కలర్ఫుల్గా వెజిటబుల్స్తో దోశ అయితే బాగుంది కదా. ఈ దోశని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకొని మిగిలిన బ్యాటర్ని కూడా ఇలా దోశల్లాగా స్ప్రెడ్ చేసుకోండి. అయితే ఈ దోశలు వేసుకునేటప్పుడు మరీ మందంగా కాకుండా కొంచెం పల్చగా ఉండేటట్లుగానే స్ప్రెడ్ చేసుకోండి. అలా పల్చగా ఉండేటట్లు స్ప్రెడ్ చేసుకొని రెండు వైపులా కాల్చుకుంటే దోశల రుచి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఒక్కసారి ఈ దోశల్ని ట్రై చేసి చూడండి. ఈ విధంగా అన్ని దోశల్ని కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే రుచి చాలా బాగుంటాయి. ఈ breakfast కాదండి, ఈవినింగ్ స్నాక్ టైంలో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి చట్నీతో అయినా, రోటి పచ్చడితో అయినా, నిలవ పచ్చడితో అయినా, ఏ కాంబినేషన్తో అయినా రుచిగా ఉంటాయి. మరి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.